Hi everyone, welcome back to Nagamani collections. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోకి డబుల్ ధమాకా ఆఫర్ అనేది ఉంది. దివాళీ వచ్చేస్తుంది కదా, దివాళీకి డబుల్ ధమాకా ఆఫర్స్తో తీసుకొచ్చేసానండి ఈ వీడియో. ఈ వీడియోలో బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ డిజైన్స్ చూపిస్తున్నాను, మిస్ చేసుకోకండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే వీడియోస్ అనేవి చూసి మీకు నచ్చిన డిజైన్స్ని బిఫోర్ స్టాక్ అవుట్ ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. బిఫోర్ స్టాక్ అవుట్ అని ఎందుకంటున్నానంటే ప్రీవియస్ రెగ్యులర్గా వీడియోస్ అనేవి పోస్ట్ చేసేదానండి. స్టాక్ అనేది ఈ మధ్య 3 మంత్స్ నుంచి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎందుకంటే రీసెలర్స్ గ్రూప్లో అప్డేట్స్ ఇస్తాను, అలాగే వాట్సాప్ స్టేటస్లో కూడా విత్ ప్రైజెస్తో పాటు అప్డేట్స్ ఇస్తానండి. అక్కడ నుంచి చూసి కూడా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకుంటున్నారు. కాబట్టి స్టాక్ అనేది తెచ్చిన 3-4 డేస్లోనే అయిపోతుంది. అందుకే అప్డేట్స్ ఇవ్వడం కూడా చాలా లేట్ అయిపోతుంది. ఇక్కడ నుంచి స్టాక్ అనేది ఫుల్ స్టాక్ తెప్పించేస్తున్నాను, ఎక్కువే తెప్పిస్తున్నాను ప్రీవియస్ కన్నా. అప్డేట్స్ అనేవి డే బై డే ఉంటాయి. అందరూ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పటి వరకు రెగ్యులర్గా ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు బ్యూటిఫుల్ ఆఫర్స్ అనేవి ఇస్తున్నాను. ఇప్పటి నుంచి మనం పోస్ట్ చేసే ప్రతి వీడియోకి డే బై డే వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. ప్రతి వీడియోకి కూడా గివ్ అవే ఉంటుంది. ఒక్కసారి గివ్ అవేలో పార్టిసిపేట్ చేసి విన్నర్ అయిన వాళ్ళు మళ్ళీ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయకూడదు అన్న రూల్ ఏమి లేదండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో కూడా గివ్ అవే ఉంటుంది. ఆ ప్రతి వీడియోని కూడా మీరు చూసి లైక్ చేసి మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేశారు అంటే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అయి ఉండాలి. ఈ 5 రూల్స్ పాటించారంటే విన్నర్స్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అందరూ ప్రతి వీడియోకి గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఇక్కడ నుంచి రెగ్యులర్ అప్డేట్స్ ఉంటే ప్రతి వీడియోకి కూడా గివ్ అవే ఉంటుంది. ఈ వీడియోలో బ్యాంగిల్స్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి స్క్రీన్ పైన అమెరికన్ డైమండ్స్లో బ్రాస్లైట్ చూపిస్తున్నాను. అమెరికన్ డైమండ్స్లో బ్రాస్లైట్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే నన్ను అడగండి వాట్సాప్లో, నేను పిక్స్ వీడియోస్ షేర్ చేస్తాను, చూసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఈ వీడియోలో సీజెడ్ స్టోన్స్లో బ్యాంగిల్స్ ఉన్నాయి, సిల్వర్ ఫినిషింగ్ ఉన్నాయి, ఏడీ స్టోన్స్ ఉన్నాయి, నక్షి ఫినిషింగ్లో లక్ష్మీదేవి బ్యాంగిల్స్ వచ్చేసినాయి, కోరల్స్లో వచ్చినాయి, నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్లో ఉన్నాయండి. ఈ వీడియోలో ఏవి నచ్చినా సరే సైజెస్ వచ్చేసి 2.4 నుండి 2.10 వరకు ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. మీకు నచ్చిన డిజైన్స్ని నేను ప్రైజెస్ అనేవి ప్రతి దానికి కూడా క్లియర్గా స్క్రీన్ మీద మెన్షన్ చేశాను. మీకు నచ్చిన డిజైన్స్ని విత్ ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ అనేది తీసుకొని నాకు వాట్సాప్లో పిక్ అనేది షేర్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. బ్యాంగిల్స్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరూ ఒకసారి మీ బ్యాంగిల్ సైజ్ అనేది 1కి 2 సార్లు క్లియర్గా చెక్ చేసుకొని సైజ్ అనేది కరెక్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మీకు డిటీడీసీ అవైలబుల్ ఉందో, పోస్ట్లో అవైలబుల్ ఉందో చెప్పండి, నేను పోస్ట్ చేస్తాను, మీకు ఇంటికే డెలివరీ అవుతుంది. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి.
క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. పేమెంట్ చేసి మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకున్నాక 7 వర్కింగ్ డేస్లో మీకు డెలివరీ అవుతుందండి. విత్ హోమ్ డెలివరీ అవుతుంది. సీజెడ్ స్టోన్స్లో బ్రాస్లెట్ అండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి అని చెప్పాను కదా, ఓన్లీ ఒక్క కలర్ మాత్రమే పెట్టాను. కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, అడగండి, నేను షేర్ చేస్తాను. ఈ వీడియో గివ్ అవే ఉందని చెప్పాను కదండి. గివ్ అవే కూడా నేను ఈ వీడియోకి గివ్ అవే విన్నర్స్ని దివాళీ నెక్స్ట్ డే తీస్తానండి. ఈ వీడియో ముందు కూడా పోస్ట్ చేశానండి ఒక వీడియో దసరా ముందు రోజు. ఆ వీడియో కూడా విన్నర్ని దివాళీ నెక్స్ట్ డే విన్నర్ని సెలెక్ట్ చేస్తాను. ఆ వీడియోకి వచ్చేసి 3 పీసెస్ కాంబో సెట్ జ్యువెలరీ ఇస్తున్నానండి. 3 pieces combo set, 2 pieces combo set, 2 విన్నర్స్ని select చేస్తానని చెప్పాను. దానికి వచ్చేసి టార్గెట్ 100 లైక్స్ వస్తే విన్నర్స్ని సెలెక్ట్ చేస్తానని చెప్పేశాను. ఈ వీడియోకి 50 లైక్స్ అనేవి టార్గెట్ ఇస్తున్నానండి. 50 లైక్స్ వచ్చాయంటే ఈ వీడియోకి విన్నర్స్ని సెలెక్ట్ చేస్తాను. అది కూడా 2 వీడియోస్కి విన్నర్స్ని దివాళీ నెక్స్ట్ డే తీస్తాను. ఈ 2 వీడియోస్ కూడా టార్గెట్ అనేది పూర్తయితే విన్నర్స్ని సెలెక్ట్ చేస్తానండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్, అది కూడా డే బై డే ప్రతి వీడియోకి విన్నర్స్ని గివ్ అవే ఇస్తున్నాను. అందరూ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇకొచ్చేసి ఈ వీడియోకి బంపర్ ఆఫర్ ఉంటుంది అని చెప్పాను కదా. ఆఫర్ ఏమిటి అంటే ఈ వీడియోలో ఎనీ 3 డిజైన్స్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి 100 రూపీస్ క్యాష్ బ్యాక్ ఉంటుందండి. మీకు నచ్చిన ఎనీ 3 డిజైన్స్ బ్యాంగిల్స్ ఒకటే అడ్రస్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటే మీకు 100 రూపీస్ క్యాష్ బ్యాక్ ఉంటుంది. అలాగే గివ్ అవేలో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. అందరూ గివ్ అవేలో కూడా పార్టిసిపేట్ చేయండి. ఈ వీడియోలో సీజెడ్ స్టోన్స్లో ఉన్నాయి, నక్షి ఫినిషింగ్లో ఉన్నాయి, కోరల్స్లో ఉన్నాయి, ఆల్ టైప్స్ మిక్స్డ్ కలెక్షన్స్ ఉన్నాయి అని చెప్పాను కదా. మీకు మార్కెట్లో కూడా లేనన్ని డిజైన్స్ అనేవి నేను ఈ వీడియోలో పోస్ట్ చేశానండి. వీడియోలో ఎంత అవుతుందని చెప్పేసి చాలా షార్ట్ చేసి చూపిస్తున్నాను. మీకు ఏమైనా డిజైన్స్ క్లియర్గా లేవు అనుకుంటే నాకు స్క్రీన్ షాట్ షేర్ చేసి వీడియోస్ అడగండి, నేను షేర్ చేస్తాను. క్లియర్గా చెక్ చేసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఇక ఈ వీడియోకి గివ్ అవే వచ్చేసి పంచలోహంలో బ్యాంగిల్స్ ఇస్తున్నానండి. అది కూడా మీ ఆప్షనే, ఏమి సెలెక్ట్ చేసుకుంటారనేది నేను వీడియోలో చూపిస్తాను. ఏమేమి ఇస్తున్నానని చెప్పేసి మీరు ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ పంచలోహం బ్యాంగిల్స్ అండి. అది కూడా మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1499 4 బ్యాంగిల్స్ వచ్చేసి కోరల్స్, ముత్యాలు, అలాగే నవరత్నాలు చూపిస్తున్నాను చూడండి. ఈ 3 కలర్స్లో మీరు ఏదైనా పిక్ చేసుకోవచ్చు. సైజ్ అనేది నాకు మెన్షన్ చేయండి, నేను మీకు హోమ్ డెలివరీ చేస్తాను. డిటీడీసీ పోస్ట్లో చెప్పండి, హోమ్కి డెలివరీ చేస్తాను అడ్రస్ ఇచ్చారు అంటే. మీకు బ్యూటిఫుల్ ఆల్ ఓవర్ ఇండియా ఈ బ్యాంగిల్స్ అనే కాదు, any jewellery all over India free shipping ఉంటుంది మన ఛానల్ తరపు నుంచి.
ఇక్కడ నుంచి రెగ్యులర్గా అప్డేట్స్ ఫాలో అవ్వండి. ఈ వీడియోలో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనేవి షేర్ చేస్తున్నాను. సిల్వర్ ఫినిషింగ్లో చూపిస్తున్నానండి. ఇప్పుడు స్క్రీన్ పైన సిల్వర్ ఫినిషింగ్లో బ్యాంగిల్స్ అనేవి చూపిస్తున్నాను. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 2.2 నుంచి 2.10 వరకు ఆల్ సైజెస్ అవైలబుల్. రీసెల్లర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి రీసెల్లింగ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో రీసెల్లర్స్ గ్రూప్ లింక్స్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. ఈ ముందు వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, చూసి గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి. ఈ రెండు మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. అప్పుడే మీరు విన్నర్స్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఉంటాయి. రీసెల్లర్స్కి ఏమైనా డౌట్స్ ఉన్నా సరే, ఈ ఆర్డర్స్ బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఏమైనా డౌట్స్ ఉన్నా సరే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినా మెసేజ్ చేసినా సరే మీ డౌట్స్ అనేవి క్లారిఫై చేసుకొని రీసెల్లర్స్ అయితే గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆర్డర్స్ బుక్ చేసుకునే వాళ్ళు ఆర్డర్స్ బుక్ చేసుకోండి. Please like and subscribe. Thank you for watching.